నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 7th April 2025 సాయంత్రం సమయం వచ్చేసి 7 గంటలు, అంటే ఇంకొక 8 నిమిషాలు అయితే 7 అవుతుంది సార్. 7 గంటలకు వీడియో తీస్తున్నా. ప్రజెంట్ యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద డ్రైవింగ్లో ఉన్నా. అయితే మనకు ఒక 10 డేస్, 1 వీక్ 10 డేస్ బ్యాక్ కరీంనగర్లో ఒక డాక్టర్, మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఒక డాక్టర్ షాపు డబ్బులు కొట్టిండు. Toyota Innova 2015 model V version తీసుకున్నా. తీసుకున్నాక వాళ్ళు కొట్టిన అమౌంట్ ఎంత అంటే నాకు 10,000 అడ్వాన్స్ కొట్టిర్రు నా నెంబర్కు. మిగతాది ఎవరి దగ్గర అయితే వీళ్ళు బండి కొన్నారో ఆ ఓనర్కు 80,000 కొట్టిర్రు. కొట్టిన తర్వాత నేను ఆ బండి హైదరాబాద్లో ఒక జెడ్ వర్షన్ ఇన్నోవా క్రిస్టాకు అలాయ్ వీల్స్ వేసి తీసుకున్నా. అదే బండిలో పెట్టి ఆ బండి నేను డ్రైవర్కి ఇచ్చి, బండిలో ఫుల్ ట్యాంక్ డీజిల్ చేపించి, ఫాస్టాగ్ వేయించి ఆ బండి బయలుదేరింది. యమునా ఎక్స్ప్రెస్ ఎక్కి 20 కిలోమీటర్ పోయిన తర్వాత ఈ సార్ వాళ్ళు బండికి సంబంధించిన షోరూమ్ ట్రాక్ ఉందా రమేష్ అని అడిగారు. నాకు ఇచ్చింది కేవలం 80,000, నాకు కాదు ఆ ఓనర్కి ఇచ్చారు, నాకు ఇచ్చింది 10,000 మాత్రమే. ఆ పైసలకు నేను కస్టమర్కు బండి మిగతా క్యాష్ ఎట్లా సార్ అంటే, నేను జగిత్యాల వచ్చి ఇచ్చి తీసుకుంటా రమేష్, నువ్వు బండి పంపించమన్నాడు. ఇలా నా తప్పేమన్నా ఉంటే నన్ను ఏదంటే అది మాట్లాడు, ఇబ్బంది లేదు. సరే పోనీ డాక్టర్ కరీంనగరే కదా, మనోడే కదా అని నేను బండి పంపించిన సార్. ఓనర్ రిక్వెస్ట్ చేసిన, భయ్యా పేమెంట్ జగిత్యాల పోయినాక కస్టమర్ కొడతాడు, నీకు నా మీద నమ్మకం ఉంటే బండి అంటే పాపం వాడు బండి ఇచ్చాడు. నేను బండి పంపించిన. బండి బయలుదేరింది. బయలుదేరి యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద ఒక 20 కిలోమీటర్ ఎంటర్ అయింది. ఇంకా ఫస్ట్ టోల్ గేట్ దాటలే. దాటాక ముందే నేను వాళ్ళకు బండికి సంబంధించిన ట్రాక్ అడిగారు, ట్రాక్ పంపించిన. ఎప్పుడైతే బండికి ఢిల్లీలో ఒక సిస్టమ్ ఉంటుంది, ఎన్సీఆర్లో ఏ బండి అయినా కానీ ఎన్సీఆర్ లిమిట్లు ఉన్న బండ్లకు పాత నెంబర్, ఫ్యాన్సీ నెంబర్. ఇప్పుడు ఈ బండిది 1100 ఉంది, ఫోర్డ్ ఎండీవర్ 2017 మోడల్, హైదరాబాద్ ఒక డాక్టర్ షాప్. ఇది కూడా వరకు నేను ఈ బండి తీసుకొస్తున్నా. ఈ ఓనర్ దీని నెంబర్ తీసేసుకొని మళ్ళీ కొత్త నెంబర్, కొత్త బండికి ఈ నెంబర్ ఇక్కడ వేసుకోవచ్చు. ఢిల్లీలో అది ఛాన్స్ ఉంది, అక్కడ మన దగ్గర అది లేదు. నేను ఆ విషయం సార్కి కూడా చెప్పిన. అయితే వీళ్ళకి పంపించిన ట్రాక్లో పాత నెంబర్ ఉంది, కొత్త నెంబర్ లేదు. వీళ్ళకి ఇక డౌట్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి ఇదేదో దొంగ బండి ఉన్నట్టుందని వీళ్ళు టొయోటా షోరూంలో వాళ్ళకి తెలిసిన వాళ్ళతో కూడా మాట్లాడుకున్నారు. ఆయన పెద్ద డాక్టర్ అట, చాలా పెద్ద డాక్టర్. నేను నిన్ను పోలీస్ స్టేషన్కి పిలిపించి నేనేం చేయాలని అది చేస్తాను, ఇప్పుడు నాకు దమ్కి ఇస్తుండే. ఇలా వీడియోలో ఆడియో కూడా రికార్డింగ్ ఉంది. కానీ మీకు ఎందుకు ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, ఆయన ఒక మాట ఏమన్నాడంటే, ఇక ఫ్లోలో అన్నాడో మరి, ఆయన డబ్బులు 80,000 ఆయన కొట్టినందుకు ఆడు ఇత్తలేడు, నేను మీకు ఇప్పుడు 50,000 కొడతా సార్, ఇవి తీసుకోమని, మిగతా ఆడు ఎంత ఇస్తాడో అవి మీకు ఇచ్చి ఇప్పిస్తా సార్ అని కూడా చెప్పినా వినలే. వినక నువ్వు దొంగ బండ్లు తీసుకొచ్చి నాకు దలగ పెడదామని చూసినావా అన్నాడు. నాకు ఆడ కోపం వచ్చింది.
సార్, నేను ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఒక 1000 మంది, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, 1000 మంది నన్ను నమ్మి ఆన్లైన్లో డబ్బులు ఫార్వర్డ్ చేస్తే నేను బై రోడ్ బండి తీసుకుపోయి రిస్క్ తీసుకొని వాళ్ళకి ఇచ్చిన. నాకు బండికి 25,000 కమిషన్ ఇచ్చిర్రు, బై రోడ్ బండి నడుపుకొచ్చినందుకు 25,000 ఇచ్చిర్రు. కానీ ఇప్పటి వరకు నా చరిత్రలో నేను 10 ఏళ్ళ ఢిల్లీ టు జగిత్యాల తిరుగుతున్నా ఇదే రోడ్డు మీద, నాకు తెలియని పొక్కలేదు ఈ రోడ్డు మీద. నేను ఇప్పటి వరకు ఒక్క బండి కూడా దొంగ బండి అమ్మలే. నేను ఎంత నిజాయితీగా పనిచేస్తానో నాకు తెలుసు. ఇప్పుడు మీరు డాక్టర్ కదా, ఎంత నిజాయితీగా ఆపరేషన్లు చేస్తారో అది మీకు తెలుసు. నేను బండ్ల విషయంలో ఎంత నిజాయితీగా ఉంటానో నాకు తెలుసు. నేను మీకు ట్రాక్ పంపిస్తే అందులో మీకు బంపర్లు మారినట్టు, చిన్న చిన్న టచ్అప్లు ఉన్నట్టు రిపోర్ట్ కనబడ్డది. మీరు అందులో నెంబర్ మిస్ అయింది, ఇదేదో ప్రాబ్లం ఉందని మీరు ఒక వెహికల్ ఇన్స్పెక్టర్ తోటి కూడా కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడితే ఆ సార్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన, సార్ ఇక్కడ నెంబర్ తీసేసుకుంటారంటే ఆ సార్ కూడా నా మాట వినలే. లేదు లేదు, అదేదైనా పెద్దగా యాక్సిడెంట్ అయితే తప్ప, ఒక రాష్ట్రానికి ఎన్ఓసి ఇష్యూ అయితే తప్ప నెంబర్ చేంజ్ కాదని ఆ సార్ కూడా సగం తెలిసి సగం తెలియక ఆ సార్ కూడా చెప్పిండు. దానికి మీరు పట్టుకొని బండి మాకు అద్దు అన్నారు. అద్దు అన్న తర్వాత నేను ఒకళ్ళ దగ్గర బండి కొని దాన్ని కొన్ని దూరం పంపించి డ్రైవర్కు టెంపరవరీ డ్రైవర్ను మాట్లాడుకొని వానికి ఇన్ని పైసలు ఇచ్చి వాళ్ళ బండ్లే ఫుల్ ట్యాంక్ డీజిల్ పోయించి దానికి ఫాస్టాగ్ వేసి పంపించిన బండి రిటర్న్ వస్తే తీసుకున్న వ్యక్తి మనకి ఎన్ని పైసలు ఇస్తాడో తెలియదు సార్. ఫుల్ ట్యాంక్ డీజిల్ పైసలు రావు, డ్రైవర్కి ఇచ్చిన టెంపరవరీ రాదు, ఫాస్టాగ్ పైసలు రావు, మిగతా ఎంత వస్తే అంతే నేను మీకు ఇత్తి 10,000 అయితే మర్చిపోరు సార్ అని ఆ రోజే చెప్పిన. నాది గ్యారంటీ సార్, పేమెంట్ గురించి టెన్షన్ పడకుర్రి, ఆడేమన్నా కట్ చేస్తే కట్ చేస్తాడు కావచ్చు అన్నాక ఆ బండి ఏ రోజు అయితే రిటర్న్ వచ్చిందో, రిటర్న్ వచ్చిన రోజు నైటే వాళ్ళ అమ్మ చనిపోయింది, హార్ట్ అటాక్ వచ్చి. ఎవరు మనకు బండి అమ్మిన డీలర్ వాళ్ళ అమ్మ చనిపోగానే ఈ సార్ నాకు రమేష్ ఎప్పుడు కొడతావు డబ్బులు అని అడిగిండు. సార్ బండి నిన్న ఆయనకి ఇచ్చినాం, నేను ఈరోజు ఉదయం ఫోన్ చేస్తే ఆయన ఫోన్ లిఫ్ట్ చేయాలి, వాళ్ళ పార్ట్నర్కి చేస్తే వాళ్ళ అమ్మ చనిపోయిందని చెప్పిండు సార్, నేను డబ్బులు అడగలేదు అని చెప్పిన. అట్లా మెల్లమెల్లగా పోస్ట్ పోన్ అయింది. నేను 2 డేస్ బ్యాక్ కూడా వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళు హరిద్వార్ అస్థికలు కలపడానికి హరిద్వార్ వేయరని తెలిసింది. నేను మళ్ళీ అడగలే, ఎందుకంటే ఒక మనిషి ఇంట్లో చనిపోతే వాళ్ళకు ఫార్మాలిటీస్ ఉంటాయి, దానికి కొంచెం టైం పడుతుంది. డబ్బుల గురించి భయపడాల్సిన అవసరం లేదు సార్, నేను ఇస్తా, మీరేం టెన్షన్ పడకుర్రు అని కూడా సార్కి చెప్పిన. అయితే ఇప్పుడు సార్ ఫోన్ చేసి ఎంత ఘోరంగా మాట్లాడుతుండంటే, నేను దొంగ బండ్లు తెచ్చి అమ్మిండంట, నాకు తలగబెడతా అని చూసినావు అంటాడు ఆ సార్. సార్ నా పేరు విలాసాగరం రమేష్ అండి, నేను జగిత్యాల అసెంబ్లీకి ఎమ్మెల్యేకి పోటీ చేసిన ఆమ్ ఆద్మీ పార్టీ. నేను బై బర్త్ ఇప్పటి వరకు, నేను పుట్టిన నుంచి మోటార్ ఫీల్డ్లో నేను వచ్చిన నుంచి ఇప్పటి వరకు ఒక్క బండి గిట్ట నేను దొంగ బండి అమ్మినట్టు మీరు ప్రూవ్ చేయర్రి, మీ ఇంటికాడ గుండు కొట్టించుకుంటా, మీ ఇంటి ముంగట మీ హాస్పిటల్ ముంగట నిలబడి. నేను సార్ సార్ అని నేను మాట్లాడితే నీ సంగతి చెప్తా, నేను ఎక్కడ కూర్చుని అక్కడ కూర్చుని, ఏ పోలీస్ ఆఫీసర్ దగ్గర కూర్చుని ఆడ కూర్చుని పెడతా, నీ లగ్గం చేస్తా, నీ నచ్చ చేస్తా. ఏం చేస్తారు సార్? మీ ఇంటికి వచ్చి గుంజుకపోయి నేను పైసలు, నువ్వు బండి కావాలని నాకు డబ్బులు కొట్టినావు, నువ్వు నాకు కొట్టినావా? స్కానర్ ఇస్తే వానికి కొట్టినావు. నీకు అంతగానం చూపెట్టుకుని ఉంటే అని మీద చూపెట్టుకో. నువ్వు నాకు ఇచ్చిన 10,000, ఆ 10,000 నీకు ఇచ్చేస్తా నేను. నా డ్రైవర్కు నేనే ఇచ్చుకుంటా, డీజిల్ పైసలు నేనే భరించుకుంటా, అన్నీ నేనే వేసుకుంటా. వానికి అనుకో డబ్బులు కొడితే వాడు ఇవ్వకపోయినా నేను నీకు ఇస్తా అని చెప్పిన. ఇప్పుడు 50,000 ఇస్తాను, జస్ట్ 10 నిమిషాల క్రితం కూడా చెప్పిన, సార్ 50,000 ఇప్పుడు నేను మీకు కొడతా, వాడు ఇంకా నాకు డబ్బులు ఇవ్వలేడు, వాడు ఎంత కట్ చేస్తాడో తెలుతలేదు సార్. వాళ్ళ అమ్మాయి చనిపోయిన పర్సన్లో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈ టైంలో పోయి మనం పైసేదో పైసేదో అని పానం మీద పడతాడు. అసలుకే ఇయ్య అంటే మొత్తానికే మోసం అవుతుంది. బండ కింద చేయి ఉంది, మెల్లగా తీసుకుందా నేను కూల్గా మాట్లాడితే నువ్వు ఒక డాక్టర్ వృత్తిలో ఉండి భయ భయ ఒరుతున్నావు. నాకు ఒర్ర అదేంది, నీకంటే పెద్ద గొంతు నాది. నీ ప్రొఫెషన్కి విలువిచ్చి నీకు విలువ.